భారతదేశానికి స్వతంత్రం వచ్చిన 2 నెలల తర్వాత, అంటే 1947 అక్టోబర్ 26 అర్ధరాత్రి సమయం, కాశ్మీర్ MaharajaHariSingh తన గదిలో ఆందోళనగా తిరుగుతున్నాడు. బయట పాకిస్తాన్ ముష్కరుల తుపాకుల మోత వినిపిస్తుంది. శ్రీనగర్ పతనం కావడానికి కేవలం కొన్ని గంటల సమయమే ఉంది. అప్పుడే మహారాజా తన అసిస్టెంట్ను పిలిచి ఒక లోడెడ్ రివాల్వర్ చేతికిచ్చి, ఒకవేళ రేపు ఉదయానికల్లా ఇండియన్ ఆర్మీ రాకపోతే నేను నిద్రలో ఉండగానే నన్ను కాల్చి చంపేయ్ అని ఆర్డర్ వేశాడు. ఆ మాటలు విన్న అసిస్టెంట్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ మాటలు చరిత్రలో నిలిచిపోయాయి. అసలు ఒక రాజు తన ప్రాణాలను తానే తీసుకోవాల్సినంత భయం ఎందుకు కలిగింది? అసలు ఏమైంది? ఆ ఒక్క రాత్రి నేడు మనం చూసుకుంటున్న కాశ్మీర్ను మన దేశానికి కిరీటంలా నిలబెట్టింది అనొచ్చా? ఆ రాత్రి జరిపిన ఆపరేషన్ గులాబ్ అసలు రహస్యం ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మీరు ఎక్కడా వినని నిజాన్ని తెలుసుకుంటారు. స్వతంత్రం వచ్చాక కాశ్మీర్ ఒక స్వతంత్ర దేశంగా ఉండాలని కాశ్మీర్ను పాలిస్తున్న మహారాజ్ హరిసింగ్ గారు భావించారు. కానీ పాకిస్తాన్ కుట్ర పన్నింది. ఆపరేషన్ గుల్మట్ పేరుతో వేలాది మంది పాక్ సైనికులను గిరిజనుల వేషధారణలో కాశ్మీర్ మీదకు పంపింది. వాళ్ళు ఊర్లను తగలబెడుతూ దారుణాలకు ఒడిగడుతూ కాశ్మీర్ వైపు దూసుకొస్తున్నారు. కానీ అప్పటికే MaharajaHariSingh సైన్యంలో కొందరు ముస్లిం సైనికులు తిరుగుబాటు చేసి పాకిస్తాన్తో చేతులు కలిపారు. దాంతో MaharajaHariSingh సైన్యం బలహీనపడింది. తన చీఫ్ ఆఫ్ ఆర్మీ అయిన బ్రిగేడర్ రాజేందర్ సింగ్ను పిలిచి, శ్రీనగర్ శత్రువుల చేతికి చిక్కకూడదు, చివరి శ్వాస వరకు పోరాడండి అని ఆదేశించాడు. రాజేందర్ దగ్గర కేవలం 150 మంది సైనికులు మాత్రమే ఉన్నారు. అయినా పాక్ సైన్యంతో పోరాడి 4 రోజులు చుక్కలు చూపించారు. కానీ 4 రోజుల వరకు తన సైన్యం మెల్లమెల్లగా తగ్గుతూ వచ్చింది. అక్టోబర్ 26 ఇంకా శ్రీనగర్ చేజారిపోతుందనే భయంతో రాజా హరిసింగ్ గారు తన అసిస్టెంట్ను పిలిచి ఆ రోజు రాత్రి తన చావు పాకిస్తాన్ సైనికుల చేతిలో ఉండకూడదు అని, చనిపోతే తన అసిస్టెంట్ చేతిలోనే చనిపోవాలని అనుకొని రివాల్వర్ చేతికిచ్చి అసిస్టెంట్ను చంపేయమని చెప్పాడు. కానీ అంతలోనే ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, ఒకవేళ రేపు ఉదయం వరకు శ్రీనగర్ పాకిస్తాన్ చేతిలోకి వెళ్ళినా సరే తన రాజభవనంలో ఉన్న సంపద పాకిస్తాన్కు చెందకూడదు అని అదే రోజు రాత్రికి రాత్రే తన సంపదంతా జమ్మూకు చేరాలనుకున్నాడు. దాంతో తన రాజభవనంలోని విలువైన బంగారం, వజ్రాలు మరియు అత్యంత రహస్యమైన దస్తావేజులు, అతి ముఖ్యమైన తన డైరీతో పాటు సుమారు 7 కార్లలో ఎక్కించారు. ఇక్కడ డైరీ గురించి ఒక విషయం చెప్పాలి. MaharajaHariSingh తన డైరీలో అప్పట్లో పాకిస్తాన్కు సహాయం చేసిన దేశద్రోహుల పేర్లు, అలాగే బ్రిటిష్ వారి పేర్లు రాసుకున్నాడట.
అవన్నీ తీసుకొని ఆ రాత్రి ఎవరికీ తెలియకుండా అత్యంత ప్రమాదకరమైన రోడ్డు అయిన బనిహాల్ పాస్ ద్వారా జమ్మూకు ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ రోడ్డు మార్గంలో ఎక్కడ పాకిస్తాన్ సైనికులు దాడి చేస్తారో, ఎవరు వెన్నుపోటు పొడుస్తారో తెలియదు. అది కేవలం ప్రయాణం కాదు, ప్రాణాలతో చేస్తున్న యుద్ధం. ఈ ప్రయాణ మార్గంలో MaharajaHariSingh వెంట తీసుకువెళుతున్న కొన్ని విలువైన పెట్టెలు, అలాగే తన రహస్య డైరీ మిస్ అయ్యింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నేటి వరకు అవి ఏమయ్యాయో ఎవరికీ తెలియదు. ఒక Mystery గా మిగిలిపోయింది. ఎంతో సాహసోపేతంగా MaharajaHariSingh జమ్మూకు చేరుకున్నాక వెంటనే ఢిల్లీకి సమాచారం పంపారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ చేరువతో విలీన ఒప్పందం కుదిరింది. అక్టోబర్ 27 తెల్లవారుజామున ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానాలు శ్రీనగర్లో దిగాయి. అప్పుడు మొదలైంది అసలైన వేట. భారత సైన్యం పాక్ ముష్కరులను తరిమి తరిమి కొట్టింది. OperationGulab ద్వారా MaharajaHariSingh తన గౌరవాన్ని, తన రాజ్యాన్ని పాకిస్తాన్ చేతిలోకి వెళ్లకుండా కాపాడుకున్నాడు. కానీ అప్పట్లో MaharajaHariSingh గారికి మరియు నెహ్రూ గారికి మధ్య విభేదాలుండేవి. అందుకే ఆర్మీ రావటానికి లేట్ అయ్యింది అని అప్పటి చరిత్రకారులు చెప్తూ ఉండేవారు. అలాగే MaharajaHariSingh దగ్గర పనిచేసే ఒక బ్రిటిష్ అధికారి అయిన మేజర్ బ్రౌన్ పాకిస్తాన్ వాళ్ళతో చేతులు కలిపి గిల్గిత్ బల్టిస్తాన్ ప్రాంతంలో పాకిస్తాన్ జెండా ఎగరవేశాడు. అందుకే నేడు POK అంటే మనం వింటున్న పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనే పేరు వింటున్నాం. లేకపోతే ఆ పేరు కూడా చరిత్రలో ఉండేది కాదు. ఒకవేళ MaharajaHariSingh ఆ రాత్రి జమ్మూ చేరకపో నేడు మనం చూస్తున్న కాశ్మీర్ పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఆ రోజు OperationGulab వల్ల నేడు మన భారతదేశానికి కాశ్మీర్ను కిరీటంలా చూస్తున్నాం. చరిత్ర మనకు యుద్ధాల గురించి చెబుతుంది, కానీ ఇలాంటి రహస్య ఆపరేషన్ల గురించి దాచిపెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. KashmirHistory గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.